శ్రీలక్ష్మీవల్లభారంభాం విఘ్నో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. మాఘమాసంలో వచ్చేటువంటి శుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అని ఒక ఏకాదశిని భీష్ముల వారికి కేటాయించారు. అంటే భీష్ముడు ఎంత గొప్ప వ్యక్తో మనకి అర్థమవుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి సాహిత్యంలోనే మహాభారతం చాలా ప్రసిద్ధమైనటువంటి గ్రంథం. మహాభారతాన్ని వేదవ్యాస మహర్షి రచించారు. ఆ మహాభారతంలో ఉన్నటువంటి ఈ భీష్మ గురించి మనం తెలుసుకుందాం. అసలు ఆయన అంత గొప్ప వ్యక్తి అని అనడానికి కారణం ఏమిటి, ఎందుకు అంత గొప్ప వ్యక్తిగా ఆయన ఉన్నారు మహాభారతంలో అనేది మనం విషయాల్ని తెలుసుకుందాం. భీష్మ పితామహుడు అని అంటూ ఉంటాం మనం అందరం వింటూ భీష్మ భీష్మ ప్రతిజ్ఞ. ఇది సహజంగా మనం లోకంలో వినే వినేటువంటి విషయం. ఎవరైనా ప్రతిజ్ఞ చేస్తే భీష్మ ప్రతిజ్ఞ చేసావా అంటూ ఉంటారు. ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞ ఏమిటి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రప్రథమంగా శంతనుడికి గంగాదేవికి జన్మించినటువంటి పుత్రుడు భీష్ముడు. ఈయన అసలు పేరు దేవవ్రతుడు అంటాం. అంటే ఒకసారి ఏం జరుగుతుంది అంటే బ్రహ్మగారి దగ్గర సభ జరుగుతూ ఉంటుంది. ఆ సభలోకి గంగాదేవి వస్తుంది. అందరూ కూర్చుని ఉంటారు సభలో. గంగాదేవి అక్కడికి వస్తుంది. అయితే సభ జరుగుతూ ఉండగానే ఒక గాలి వీస్తుంది. ఆ గాలి కారణంగా గంగాదేవికి ఉన్నటువంటి ఆ ఏదైతే చీర యొక్క పమిట ఉంటుందో అది పక్కకు తొలుగుతుంది. అందరూ తలలు వంచుకుంటారు. సభా మర్యాదను గౌరవిస్తూ, స్త్రీని గౌరవిస్తూ. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, స్త్రీని గౌరవించరు అనేటువంటి వాళ్ళకి ఇది వినాలి. స్త్రీని గౌరవిస్తూ అందరూ సభలో ఉన్న వారందరూ తలను వంచుకుంటారు. కానీ ఒక మహర్షి మాత్రం, ఆయన పేరు రాజరిషి, ఆయన మహర్షి కూడా రాజరిషి, మహాభిషుడు అనేటువంటి రాజరిషి చూస్తూ ఉండిపోతాడు. ఆవిడ కూడా ఈయన వంక చూస్తూ ఉండిపోతుంది. వెంటనే ఈ విషయాన్ని గమనించినటువంటి బ్రహ్మగారు శపిస్తారు. కూడని చోట, సభలో ప్రవర్తించిన చోట ప్రవర్తించిన విధంగా ప్రవర్తించారు కాబట్టి వాళ్ళిద్దరూ భూలోకంలో వెళ్ళాలి అని, మత్స్యలోకంలో జన్మించాలి అని శాపం వస్తుంది.
కనుక వీరి ఇరువురు మత్స్యలోకంలో జన్మిస్తారు. అంటే గంగాదేవి మత్స్యలోకానికి వస్తుంది. పాపం ఆవిడ కారణంగానే ఇంత తప్పిదం జరిగిందని ఆవిడ బాధతో ఎలా అయినా సరే అతనికి సహాయపడాలి అనే ఉద్దేశంతో కిందకు వస్తుంది. అదే సమయంలో ఆవిడ కిందకు వస్తూ ఉన్నటువంటి సమయంలోనే అష్టవసువులు గంగాదేవికి కనిపిస్తారు. అష్టవసువులు వస్తూ ఉంటారు. ఏమిటి, ఏం జరిగింది, బాధపడుతూ వస్తూ ఉంటారు. ఆవిడ అడుగుతుందన్నమాట, ఏం జరిగింది అంటే, ఈ అష్టవసువుల్లో ఎనిమిది మంది భార్యలతో కలిసి వెళుతూ ఉంటే అదే సమయంలో వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమం వస్తుంది. వశిష్ఠుల వారి ఆశ్రమంలో ఉన్నటువంటి ధేనువుని చూస్తారు. అష్టవసువుల్లో ద్యౌ అనేటువంటి అతని యొక్క భార్య అడుగుతుంది, ఏంటి గోవు సామాన్య ధేనువులా లేదు, చాలా అద్భుతంగా ఉంది, తెల్లగా ఉంది, చాలా అందంగా ఉంది, అద్భుతంగా ఉంది, ఆ ధేనువుని చూస్తుంటే చాలా బాగుంది అనిపిస్తుంది, ఏంటి కారణం అని అడిగితే అక్కడ ద్యౌ చెప్తాడనమాట, ఇది వశిష్ఠ మహర్షి యొక్క ధేనువు నందిని, కామధేనువు ఇది, అందుకని ఆ నీకంత బాగుంది, ఈ ధేనువు యొక్క పాలు ఎవరైతే తాగుతారో వాళ్ళకు ఉన్నటువంటి సర్వరోగాలు హరిస్తాయి అని. ఎప్పుడైతే అలా ద్యౌ చెప్పారో ఆవిడ అంటుందన్నమాట, నా స్నేహితుడి యొక్క భార్యకి, నా స్నేహితురాలికి ఏం జరిగింది అంటే తలనొప్పి, విపరీతమైనటువంటి శిరోబాధ ఉంది, ఆ శిరోబాధని పోగొట్టుకుంటుంది, ఇప్పుడు అక్కడ లేరు కదా, ఈ ధేనుని తీసుకుని మనం వెళ్దామని వెళ్తుంది. ఎవ్వరు ఉండరు ఆశ్రమంలో ఆ సమయంలో. సరే, అష్టవసువులు కలిసి తీసుకుని వెళ్తారు భార్య సమేతంగా. ఆవిడికి పాలిస్తారు, ఆవిడ యొక్క తలనొప్పి పోతుంది. కానీ ఇంటికి తిరిగి వచ్చినటువంటి వశిష్ఠుడికి ధేనువు కనిపించదు. ఎప్పుడైతే ఈ ధేనువు కనిపించదో ఆయన దివ్య దృష్టితో చూస్తారు, ధేనువు ఎవరి దగ్గర ఉందో అర్థమవుతుంది. అష్టవసువులు శపిస్తారు. ఈ అష్టవసువులు గబగబా వస్తారనమాట వశిష్ఠుడి దగ్గరికి. స్వామి, అలా శాపం ఇస్తే ఎలాగూ అంటే ఆయన చెప్తారు, మీరు శాపం పశ్చాత్తాపడ్డారు కాబట్టి ప్రాయశ్చిత్తంగా మీకు ఏం చెప్తున్నాను అంటే, మీరు జన్మించిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని నీటిలో కలిపేస్తారు, అప్పుడు మళ్ళీ మీరు మరణించి మళ్ళీ వసువుల రూపం వచ్చేస్తారు అని ఈ విషయాన్ని గంగాదేవికి వివరిస్తారు. కనుక మాకు నువ్వు జన్మనిస్తే తల్లి, మమ్మల్ని మళ్ళీ నీటిలో కలిపేస్తే మాకు ఈ శాప విమోచనం కలుగుతుంది అని. అయితే గంగాదేవి ఇప్పుడు ఆ మహాభిషుడు ఏ రూపంలో ఉన్నాడో గమనించి అక్కడికి కిందకు వస్తుంది. అంటే ఒక రాజకుమారుడిగా జన్మించాడు ఈయన శంతనుడు. ఆ రాజు కూర్చుని అక్కడ గంగానది తీరంలో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటే వెళ్ళి ఆయన యొక్క కుడి తొడ మీద కూర్చుంటుంది.
నేను వివాహం చేసుకుంటాను. అప్పుడు ఆయన చెప్తాడు, నేను వివాహితుణ్ణి, కానీ నువ్వు నా కుడి తొడ మీద కూర్చున్నావు అంటే కూతురు కానీ కోడలికి కానీ అధికారం ఉంటుంది, కనుక నువ్వు నాకు కోడలు వేవదు కానీ అని చెప్పి ఆ రాజు యొక్క పుత్రుడు శంతనుడు, ఆ శంతను మహారాజుకిచ్చి నా కొడుకుని నేను వేటకు పంపిస్తాను, నేను వివాహం చేసుకుంటాడు అని. ఆయన వేటకు వచ్చిన సమయంలో గంగాదేవిని చూడమని, గంగాదేవిని వివాహం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటే చేసుకోమని చెప్తాడు. అలాగే శంతనుడు వస్తాడు. చాలా గంగాదేవి చాలా అందంగా ఉంటుంది, రూపవతి, సౌందర్యవతి. ఓహో, నాన్నగారు చెప్పినటువంటి సౌందర్యవతి ఆవిడే అని చెప్పి మాట్లాడి, అయితే ఆవిడ చెప్తుంది, ఏం చెప్తుందంటే, నేను ఏమి చేసినా సరే మీరు మాట్లాడకూడదు, నేను చేసినటువంటి దాన్ని మీరు ప్రశ్నిస్తే నేను వచ్చేస్తాను అంటే ఆవిడ చెప్పిన దానికి ఒప్పుకుంటాడు. అలాగే వివాహం జరుగుతుంది గంగాకి శంతనుడికి. అయితే ఈవిడేం చేస్తుంది అంటే, గర్భం దాల్చిన శిశువుకి జన్మనిచ్చిన తర్వాత ఆ శిశువుని తీసుకొచ్చి మళ్ళీ నదిలో కలిపేస్తూ ఉంటుంది. అలా పాపం ఇచ్చిన మాట ప్రకారం ఏడుగురు శిశువుల్ని, సప్త సంతానాల్ని తీసుకెళ్ళి కలిపేస్తున్న శంతనుడు ఏమీ మాట్లాడు. కానీ ఎనిమిదవ సంతానాన్ని కూడా కలిపివేసేటువంటి సమయం వచ్చినప్పుడు ఆయన వెంటనే ప్రశ్నిస్తాడు, ఎందుకు అలా శిశువులు తీసుకెళ్ళి నీటిలో కలిపేస్తున్నావు, ఎందుకు ఇలాంటి నాకు మళ్ళీ రాజ్యాధికారాన్ని మళ్ళీ తీసుకునే వాళ్ళు ఉండాలి కదా అని అడుగుతాడు. ఎప్పుడైతే అలా శంతనుడు అడుగుతాడో గంగాదేవి ఏం చేస్తుంది అంటే ఆ శిశువుని కూడా ఇంకా నేను ప్రశ్నిస్తే వెళ్ళిపోతానని కదా, అలాగే ప్రశ్నించాడు కనుక వెళ్ళిపోవడానికి ఆవిడ రెడీ అయింది. కుమారుణ్ణి తీసుకొని జరిగిన విషయం అంతా చెప్తుంది. వీళ్ళు అష్టవసువులు ఎనిమిది మంది, వీళ్ళకి శాప విమోచనం కోసం నేను ఇలా చేశాను కనుక ఈ ఎనిమిదో అష్టవసువులు ద్యౌ తీసుకొని వెళ్తాను అని చెప్పి అతన్ని తీసుకుని వెళుతుంది. అతనికి దేవవ్రతుడు అనేటువంటి నామకరణం చేసి ఆ తీసుకువెళ్ళి అన్ని విద్యలు, సకల విద్యలు పరశురాముడి దగ్గర ఉంచి విద్యలన్నీ నేర్పిస్తుంది. చక్కగా తీర్చిదిద్దుతుంది దేవవ్రతుడిని. ఆ ఎప్పుడైతే అలా తీర్చిదిద్దుతుందో కొంతకాలం గడుస్తుంది. ఒకసారి శంతనుడు గంగానది ఒడ్డుకి వస్తాడు. ఎప్పుడైనా మనసు బాగుండకపోతే మనం నదీ తీరాలకు వెళ్తే ప్రశాంతత వస్తుంది కనుక ఆయన నదీ తీరానికి వెళ్తాడు. అక్కడ ఈ దేవవ్రతుడిని, భీష్ముడిని చూస్తాడు. అని కనిపిస్తుంది, నా కుమారుడు కూడా ఉంటే ఇంతటి వాడయ్యేవాడు కదా అనేటువంటి ఆయనకి ఆయన చూడ అతన్ని చూడగానే ఒక ఆత్మీయ భావన కలుగుతుంది పుత్రుణ్ణి. అప్పుడు అతని దగ్గరికి వెళ్ళి ఎవరు నువ్వు ఏంటి అని అడుగుతాడు. ఆ సమయంలో గంగాదేవి వచ్చి చెప్తుందనమాట, నీ కుమారుడే, నేను తీసుకొచ్చి పరశురాముడి దగ్గర విద్యలు నేర్పించాను కనుక రాజ్యానికి అధికారి అవుతాడు కనుక తీసుకెళ్ళమని చెప్తుంది. అలా తీసుకొచ్చి అతనికి యుద్ధ విద్యలు ఇంకా నైపుణ్యాలను నేర్పించి చక్కగా అతని దగ్గర ఉంటాడు. కానీ ఒకసారి శంతనుడు వ్యాఖ్యాలికి వెళ్ళినప్పుడు ఆయనకి ఆ వయసులో మత్స్యగంధి, అక్కడ సత్యవతి, ఆవిడ మత్స్యగంధి, ఆవిడే సత్యవతి. ఆ సత్యవతిని చూసి ఆయన వివాహం చేసుకోవాలనుకుంటాడు. కానీ అక్కడ సత్యవతి వాళ్ళ తల్లిదండ్రులు ఏమడుగుతారు అంటే, సత్యవతిని ఇచ్చి వివాహం చేస్తాం, కానీ రాజ్యం అధికారం మాకు రాదు కదా, నీకు పుత్రుడు ఉన్నాడు కదా, ఆ పుత్రుడికి నువ్వు అధికారాన్ని ఇచ్చేస్తావు కనుక మాకు అధికారం ఇస్తాను అంటే చేస్తాము. పాపం ఇంకా శంతనుడికి ఇష్టం ఉండదు అలా. అందుకని ఏమి చేసేలేక, కానీ మనసులో మాత్రం బాధతో ఉంటూ ఉంటాడు. ఈ బాధను గమనించినటువంటి దేవవ్రతుడు భీష్ముడు ఏం చేస్తాడు అంటే, ఏమిటి విషయం అని మంత్రులందరినీ అడుగుతాడు. మంత్రులందరూ వివరిస్తారనమాట జరిగినటువంటి విషయాన్ని. అప్పుడు ఈయన అక్కడికి వెళ్ళి, నేను వివాహం చేసుకోను, నా కుమారులకి రాజ్యభారం అక్కర్లేదు అంటే వాళ్ళు ఏమంటారు, వివాహం చేసుకుని ఒకవేళ జరిగితే అంటారు. అందుకని ఏం చే చెప్తాడు అంటే, నేను వివాహం చేసుకోను అని ప్రతిజ్ఞ చేస్తాడు. అందుకే భీష్ముడయ్యాడు. గాంగేయుడు దేవవ్రతుడు కాస్త ప్రతిజ్ఞ చేశాడు. భీష్మ ప్రతిజ్ఞ అంటారు. అంటే అసలు ఎప్పటికీ ఆ ప్రతిజ్ఞ నుంచి పక్కకి తప్పుకోడు, అలాంటి ప్రతిజ్ఞ చేస్తాడు దేవవ్రతుడు. నాకు వివాహం చేసుకోను నేను, కానీ వివాహం చేసుకోకుండా ఇలా ఉండిపోతాను. సత్యవతికి శంతనుడికి జన్మించినటువంటి కుమారులకి రాజ్యభారం అని. అలాగే వివాహం జరుగుతుంది. శంతనుడికి సత్యవతికి విచిత్ర వీరుడు చిత్రాంగదుడు ఇద్దరు జన్మిస్తారు. ఆ చిత్రాంగదుడు విచిత్ర వీరుడు ఇద్దరు కూడా రాజ్యానికి అనుకువగా, అంటే రాజ్యభారాన్ని మోసేటువంటి విషయం వాళ్ళ దగ్గర ఆ శక్తి లేదు. వాళ్ళ దగ్గర రాజ్యభారాన్ని చేయలేరు వాళ్ళు. ఎందుకంటే ఒకళ్ళేమో ఎప్పుడూ ఆనందంతో సరదాలతో గడుపుతూ ఉంటాడు విచిత్ర వీరుడు, చిత్రాంగదుడు మరణిస్తాడు. కనుక ఇప్పుడు చిత్రాంగదుడు మరణించాడు, విచిత్ర వీరుడు, కానీ ఇక సంతానం లేదు, నిస్సంతానం అయిపోతుంది కురువంశంలో. అందుకని ఈయన మళ్ళీ వెళ్ళి విచిత్ర వీరుడు ఎలాగ యుద్ధం చేయలేడు అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళి కాశీరాజు యొక్క కుమార్తెలు అంబ, అంబిక, అంబాలిక అని ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురిని తన యొక్క స్వయంవరంలో తన యొక్క శక్తి సామర్థ్యాలతో గెలుచుకొస్తాడు. కానీ అందులో ఉన్నటువంటి పెద్ద ఆవిడ అంబ ఎప్పుడైతే భీష్ముడు వివాహం చేసుకోడు అని తెలుస్తుందో ఈవిడ మళ్ళీ బాధపడుతూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి వెళ్ళిపోతూ కూడా ఆ అందుకే స్త్రీ యొక్క ఘోష తగలకూడదు, అంటే స్త్రీ బాధపడకూడదు. ఆవిడ బాధపడి పాపం నేను ప్రేమించిన వ్యక్తిని వదిలేసి వీరుడువైన నువ్వు చేసుకుంటావని సంతృప్తితో వచ్చాను, కానీ నువ్వు చేసుకోకుండా ఎవరికో ఇవ్వడం చాలా బాధపడుతుంది అనమాట ఆవిడ. ఆ బాధతో శపిస్తుంది. అలా భీష్ముడి యొక్క ప్రతిజ్ఞను నిలబెట్టుకోవడం కోసం మళ్ళీ వచ్చి పరశురాముడు తీసుకొస్తాడు. తీసుకొచ్చి చెప్పినా సరే నేను ఆ ప్రతిజ్ఞ నుంచి తొలగను అంటాడు. అందుకనే భీష్మ ప్రతిజ్ఞ అంటారు. అలా భీష్ముడు ప్రతిజ్ఞ చేసిన విధంగానే నిలబెట్టుకొని వివాహాన్ని చేసుకోకుండా కురువంశాన్ని కాపాడుతూ ఉంటాడు. ఇది తర్వాత వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహంతో ఈ అంబకి అంబాలికకి ఇద్దరికీ కూడా సంతానం కలగడం, ఆ సంతానంలో ధృతరాష్ట్రుడు వీళ్ళు పాండురాజు కలగడం, ధృతరాష్ట్రుడు గాంధారిని వివాహం చేసుకోవడం, పాండురాజు కుంతీదేవిని వివాహం చేసుకోవడం, అలాగే తర్వాత మాద్రి రాజు అయినటువంటి మాద్రిరాజు కుమార్తెను వివాహం చేసుకోవడం, ఆ తర్వాత క వీళ్ళకి పాండవులు జన్మించడం, వీళ్ళకి కౌరవులు జన్మించడం, ఇద్దరు యుద్ధం చేయడం. ఆ యుద్ధంలో మహాభారత యుద్ధం జరుగుతుంది. క్షీరసాగర మథనం ఎలా జరిగిందో మహాభారత యుద్ధం అలా జరుగుతుంది. ఆ మహాభారత యుద్ధంలో భీష్మ పితామహుడు మందర పర్వతంలాగా తన వీపున మోసి పాపం ఏడు అక్షౌహిణుల సైన్యాన్ని, పాండవుల వైపు ఉన్నటువంటి ఏడు అక్షౌహిణుల సైన్యాన్ని ఆయన నశింపజేస్తాడు. ఎప్పుడైతే అలా యుద్ధం చేస్తున్నాడో ఆ యుద్ధంలో తొమ్మిది రోజులు యుద్ధం జరుగుతుంది. కార్తీక మాసంలో బహుళపక్షంలో త్రయోదశి నాడు యుద్ధం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి తొమ్మిది రోజుల పాటు భీష్మ పితామహుడు యుద్ధం చేస్తాడు. పదవ రోజున అర్జునుడి చేతిలో అంపశయ్య మీద ఆయన శయనిస్తాడు. అంపశయ్య వేసి బాణాలతో కొట్టి అంపశయ్యను వేసి అంపశయ్య మీద అర్జునుడు భీష్మ పితామహుని పడుకోబెడతాడు. అలాగే పాతాళ గంగను కూడా తెప్పిస్తాడు. ఆయన తాతగారికి దాహం తీరడం కోసం పాతాళ గంగను తెప్పించి పాతాళ గంగను ఇస్తాడు బాణాలతోనే. అలాంటి అర్జునుడికి ధర్మం గెలిచింది అని తెలియటం కోసం అలా యాభై ఎనిమిది రోజులు అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మాఘమాసంలో తన యొక్క ప్రాణాన్ని ఒక మంచి తిథి నాడు, అంటే తండ్రి నుంచి ఆ వరాన్ని పొందాడు ఆయన. ఇచ్ఛామరణం అనమాట. ఆయన ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణించవచ్చు. ఆ ఇచ్ఛామరణాన్ని పొందినటువంటి భీష్ముడు తన మరణాన్ని ధర్మం గెలిచింది అనే వరకు ఉండి వేచి ఉండి అష్టమి నాడు అందుకని ఆయన మరణిస్తాడు. దాన్ని భీష్మాష్టమి అంటాం మనం.
ఆ భీష్మ ఏకాదశి నాడు ఆయన విష్ణు సహస్రనామాన్ని ధర్మరాజుకి స్వామివారి యొక్క నామాల్ని వివరించినటువంటి రోజు, అంత విశేషమైనటువంటి రోజు. అందుకని భీష్మాష్టమని, భీష్మ ఏకాదశి అని మనం విశేషంగా జరుపుతూ ఉంటాం. భీష్మ ఏకాదశి నాడు అందరూ చేయవలసినటువంటిది ఏంటి అంటే తిలతర్పణం. భీష్మ ఏకాదశి నాడు అంటే తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు తిలోదకాలు ఇవ్వరు అంటారు, కానీ తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు కూడా భీష్ముడికి తిలోదకాలు ఇవ్వచ్చు. అంత భీష్మ ప్రతిజ్ఞను చేసి ఆయన తన ప్రతిజ్ఞను నిలబెట్టుకుని ధర్మం గెలిచింది అన్న తర్వాత తన ప్రాణాల్ని వదిలేశాడు. అలాంటి భీష్ముడిని మనం తప్పకుండా స్మరించుకోవాలి. తిలోదకాలు ఇవ్వవలసిన వాళ్ళు తిలలుతో అంటే నువ్వులు తీసుకొని ఉదకం అంటే నీరు తీసుకొని ఆయనకి తిలోదకాలు ఇస్తారు. అలా తప్పకుండా అందరూ ఇవ్వవలసినటువంటి రోజు ఇది. దీనిలో తప్పు ఉండదు. కొంతమంది అంటే తల్లిదండ్రుల వాళ్ళు తిలోదకాలు ఇవ్వకూడదు అని, దానికి ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్ర ప్రకారం వాళ్ళు కూడా తిలోదకాలు ఇవ్వవచ్చు. యజ్ఞోపవీతాన్ని ముడివేసుకోవటంలో ఉంటుంది ఆ శాస్త్రం. ఆ శాస్త్రాన్ని ప్రకారం వాళ్ళకి తిలోదకాలు, భీష్మ పితామహుడికి తిలోదకాలు ఇవ్వాలి తప్పకుండా. ఇంకా ఏం చెప్తున్నారు అంటే, ఎవరైనా సంతానం లేని వాళ్ళు ఈరోజు భీష్ముడి యొక్క ఈ కథను వినడం, తర్వాత భీష్ముల వారికి నమస్కరించడం, తిలోదకాలు ఇచ్చిన తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది అనేది విశేషంగా చెప్పబడినటువంటి విషయం. అంటే తల్లి తీర్చిదిద్దినటువంటి పుత్రుడు ఎంత చక్కగా మంచి పేరును తెచ్చుకొని ఒక వంశాన్ని నిలబెట్టి భారతదేశంలోనే మనం భీష్మ పితామహుడు అని ఇప్పటికీ ఎవ్వరూ మర్చిపోం. భీష్మ పితామహుడిని అందరం గుర్తు చేసుకుని, ఎందుకంటే మనకి కృతజ్ఞతా దోషం ఉంటుంది. కృతజ్ఞతా దోషం అంటే చేసిన మేలు మర్చిపోవడం. అలాంటి దోషం అంటకుండా ఉండాలి అంటే, కృతజ్ఞత కలిగిన వాళ్ళం అవ్వాలి అంటే తప్పకుండా భీష్మ ఏకాదశి నాడు భీష్ముని యొక్క ఈ కథను వినడం, భీష్ముల వారి గురించి తెలుసుకోవడం, చక్కగా ఏకాదశి వ్రతాన్ని పాటించడం తప్పకుండా చేయాలి. అందుకని భీష్ముడి యొక్క కథను విని మనందరం ధన్యులమవుదాం. శుభం భూయాత్.